చిత్తూరు జిల్లా ప్రాధికార సంస్థ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. గురువారం ఉదయం చిత్తూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మైదానంలో జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హాకీ ప్లేయర్ ధ్యాన్చంద్ పుట్టినరోజును జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. చదువుతో పాటు ప్రతి ఒక్కరూ క్రీడల్లో కూడా ఆసక్తి కనబరచాలన్నారు. నేటి యువ క్రీడాకారులే రేపటి మరో ధ్యాన్చంద్ కావాలని తెలిపారు. క్రీడా ప్రాధికార సంస్థలో కోచ్ల ఏర్పాటుకు, మరిన్ని అభివృద్ధికి ఎంపీ నిధుల నుంచి సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. అనంతరం పలు క్రీడా పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డివైఈఓ చంద్రశేఖర్, క్రీడా సంఘ నాయకులు జయప్రకాష్, చంద్రశేఖర్, డిఎస్డిఓ బాలాజీ, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Place, Camp Road East. D. Gagandeep, third place. తదుపరి shot put girls, V Hasini, Camp Road East. Second place, A Salina Khan, PS Public School. Third place, C Manasareddy, MCHS Greamspet. Prizes పొందిన వాళ్ళు తొందరగా రండమ్మా ఒకసారి. 100 meters boys, first place R Bhavdeep, Camp Road North. Second place Y Lokesh, Camp Road North. Third place. పిలిచిన వాళ్ళు వరుసగా రావాల్సిందిగా కోరుచున్నాం. Are Bhavdeep, why Lokesh, yes Santosh. JS Lasya, MCH Lasya Dhanushree Anu.
Shortage కనపడింది. కోచెస్ లేరని స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తక్కువగా ఉంది.
ఈ క్రీజ్లో నిలబడండమ్మా.
మేము దాన్ని టేకప్ చేసి నెక్స్ట్ ఇయర్ స్పోర్ట్స్ డే కల్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత కోచెస్ని అపాయింట్ చేయడం కానీ జరుగుతుంది. మనం వీళ్ళందరికీ ఉత్సాహంగా కానీ స్పోర్ట్స్గా చేస్తే డిస్టిక్లో మంచి విద్యార్థులు స్పోర్ట్స్గా పైకి వస్తారు. అట్లాగే స్టేట్లో రిప్రజెంట్ చేయడానికి కూడా బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్
విద్యార్థులకి అందరికీ గమనిక, తదుపరి కార్యక్రమం ఇక్కడి నుంచి పీజీఆర్ పాఠశాల వరకు ర్యాలీ కార్యక్రమం ఉంటుంది.
మనకు తెలుసు, స్పోర్ట్స్ చదువులు బాగుంటే మన లైఫ్ సో వీళ్ళందరికీ ఉత్సాహం చేయడానికి
అక్కడికి మీకు అందరికి కూడా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అంతా కూడా అక్కడ పెట్టినారు.
డిజైన్ చేశారు. మేమైతే రెగ్యులర్గా స్పోర్ట్స్లో ఉంటా ఉన్నాం కాబట్టి ఇది ఉంటుంది. దీన్ని కోచెస్ అడిగాము, మన డెవలప్మెంట్ స్టేడియం అడిగాము. అన్నిటికీ ఆయన సానుకూలంగా స్పందిస్తూ డెఫినెట్గా మన చిత్తూరుని ఒక మంచి మోడర్న్ స్పోర్ట్స్ హబ్గా చేద్దామని ఎంపీ గారు హామీ ఇచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ నుండి మళ్ళీ ఈ వివిధ కార్యక్రమాలు ఇట్లా స్పోర్ట్స్లోకి పోవడం ఎంపీ గారికి ఇష్టంగా ఉంది. ఇక్కడ పక్కనే గురుకులం పాఠశాలలో ఒక మంచి బాస్కెట్ బాల్ కోర్టు నియర్లీ 50 లక్షల వర్త్తో ఒక గురుకులం స్కూల్లో ఒక బాస్కెట్ బాల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా చూస్తానని సంతోషంగా మేమంతా ఇవి ఈవెంట్లో పాల్గొనడానికి అందరూ సంతోషంగా తెలియజేస్తాం.